సంప్రదాయబద్ధంగా మనం అందరం తెలుసుకోవాలి. కానీ ముందు రుక్మిణీ కళ్యాణం గురించి చెప్పుకుంది. ఇందులో ఆంతర్యం. ఆవిడ పేరేమిటి? రుక్మిణి అంటే ఏమిటంటే బంగారు తల్లి అండి. రుక్మము అంటే బంగారం అని అర్థం. బంగారం అంటే మెరిసిపోతున్న ధాతువు, అది కనకం అంటారు దాన్ని. మెరిసిపోతున్నటువంటి ధాతువు, మెరుపు, కాంతి అంటే చైతన్యం అని అర్థం. ఇక్కడ రుక్మిణీదేవి చైతన్య స్వరూపిణి. అన్నదమ్ములు ఐదుగురు కూడా రుక్మనామమే. రుక్మి, రుక్మరథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మవాలి కదా. వాళ్ళందరూ రుక్మే అంటే వాళ్ళకి చైతన్యం ఉంది, ఈవిడే చైతన్యమే. అందరికీ కడగొట్టు చెల్లెలే ఐదుగురు తర్వాత అన్నాడు ఇక్కడ. అంటే ఐదు అందరికీ కనబడతాయి బయటికి, వాటి వెనకాల తర్వాత అంటే వెనకాల ఉంది, అది ఉంది. ఐదు కనబడేవి ఐదు అందరికీ ఉన్న ఏమిటండి? పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, పంచభూతాలు, పంచప్రాణాలు. ఇవి లేవని ఎవడైనా అనగలడా చెప్పండి? ఇక్కడ ఎంతమంది ఉన్నారు, దేవుళ్ళు లేడు అంటారు కానీ పంచభూతాలు లేవు, పంచతన్మాత్రలు, పంచేంద్రియాలు లేవు అంటారా? ఇవన్నీ ఐదే. మళ్ళీ పంచ ప్రకృతులు ఇవన్నీ కలిపి పంచే. ఐదే చెప్పాను గుర్తుందా? పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచప్రాణాలు. ఎన్నివి? పంచ పంచకాలు. ఈ ఐదు ప్రకృతులు అంటే దేహము ప్రధానంగా, ఇది అందరికి కనబడుతుంది. కడగొట్టు చెల్లెలే, ఆ దేహం చూసి తర్వాత వెనక్కి చూస్తే కనబడుతుంది బుద్ధి అనేది. ఆ బుద్ధి రుక్మిణి అని తెలుసుకోవాల్సింది. బుద్ధి రుక్మిణి, పంచేంద్రియ ప్రవృత్తి కలిగిన దేహమే సోదరులు. సోదరులు అంటే ఎక్కువ మంది కదా, మొత్తం అక్కడ ఉన్నారు అనమాట. ఇక్కడ ఈ దేహం అంటికట్టున్న బుద్ధి, దేహాత్మ భ్రాంతి పెద్ద బుద్ధి, వాడే రుక్మి, వాడున్నాడు అక్కడ. అయితే ఈ బుద్ధి మాత్రం బుద్ధి కలిగి అనుకున్నది పరమాత్మే తన వాడు అనుకుంది ఇక్కడ. అది ఎలా అనుకుంటుందంటే పెద్దల వల్ల తెలుసుకుంటారు. ఎవడైనా కూడా పెద్దల వల్ల భగవంతుడి గురించి తెలుసుకుని భగవంతుడు కావాలనుకుంటారు. అది ఇంటికొచ్చే పెద్దల వల్ల కృష్ణుడు కావాలని తెలుసుకుని నిశ్చయించుకుంది. అలాగే ఉత్తమమైన బుద్ధి కల వాళ్ళు పెద్దలు చెప్పే మాటలు శాస్త్రాలు విని ఏమనుకుంటారు? భగవంతుడే ఈ జన్మకు కావాలనుకుంటారు. కానీ అంత అనుకున్న ఈ దేహాత్మ భ్రాంతి ఉందే, అది మాత్రం భగవంతుడి దాకా వెళ్ళనివ్వకుండా శిశుపాలుడు కట్టబెడతానండి అక్కడ. శిశుపాలుడు, ఈ పేరుకు కూడా ఇది అర్థం ఉంటుంది. శిశు అంటే చాలామందికి తెలుసు, ఎదగని వాడు అని అర్థం. ఆ ఎదగని వాళ్ళల్లో కింగ్ ఆయన అంటే శిశుపాలుడు. ఎదగనితనం అంటే అజ్ఞానము, అజ్ఞానపు మహారాజు వాడు అంటే పోత పోసిన అవిద్య. ఇది తెలుసుకోవాల్సింది. కానీ దేహాత్మ భ్రాంతి బుద్ధిని ఏం చేస్తుందంటే అవిద్యతో ముడిపెట్టాలని చూస్తుంది ఇక్కడ. అయితే బుద్ధి ఎప్పుడు జాగ్రత్త పడాలి. అవిద్యతో బంధం పడిందా మహాప్రమాదం. అందుకేం చేయాలంటే ఈ బంధం పడక తప్ప, దేహాత్మ భ్రాంతి అంత ప్రమాదకారి, అది కట్టేస్తుంది. అందుకేం చేయాలంటే భగవంతునే శరణు వేడాలి. శరణు వేడాలంటే మధ్యలో గురువు కావాలి. గురువు కాకపోతే కష్టం, భగవంతుడు దొరకడు. అందుకే ఆచార్యుడైనటువంటి వాడిని ఆశ్రయించి సందేశం పంపించింది.
గురువు ద్వారా తను చేసినది ఈశ్వర శరణాగతి. దానికి భగవానుడు సంతోషించి గురువుని దగ్గర పెట్టుకొచ్చాడు ఇక్కడ. అంటే ఆచార్యుని ద్వారానే నేను అనుగ్రహిస్తున్నాను వచ్చి రుక్మిణిని చేపట్టాడు. ఇదండి మొత్తం రుక్మిణి కళ్యాణ గాథ అయితే. అది తెలుసుకోవాల్సినది. ఇంత విశేషమైనది. పైగా బంగారం ఎందుకు పెట్టాడంటే ఆత్మ యొక్క చైతన్యమే అసలు బంగారం. దాన్ని ముందుగా అందుకునేది బుద్ధి. బుద్ధి ద్వారానే ఇంద్రియాలకు అందుతుంది. చూడాలనే బుద్ధి కంటికి పట్టాలంటే బుద్ధి పుడితేనే కంటితో చూస్తాం. కనుకనే అన్ని రుక్మములు, రుక్మ శబ్దమే అంటే అన్నిటికీ వెలుగుంది, చైతన్యం ఉంది. కానీ అసలు చైతన్యం బుద్ధి. బుద్ధికి కూడా చైతన్యం ఎవడు? పరమాత్మ. కానీ బుద్ధిని భగవంతుడితో అనుసంధానం చేయడమే రుక్మిణీ కళ్యాణ ఘట్టము. ఈ మాట మా భగవత్పాదుల వారి మాటే. ఆత్మాత్వం గిరిజా మతిహి అన్నారు ఇక్కడ. ఆత్మయే కృష్ణుడు, బుద్ధియే రుక్మిణి. రుక్మిణీ కళ్యాణ ఘట్టం.